Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. జమ్మికుంట పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ములుగురి సదయ్య ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో శివాలయంలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు పుట్టినరోజు సందర్భంగా శివాలయంలో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారు రాబోయే రోజుల్లో ఉన్నత స్థాయికి ఎదగాలని, వారికి ఆయురారోగ్యాలు దేవుడు ఇవ్వాలని శివాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎర్రబెల్లి రాజేశ్వరరావు, దేశినేని కోటేశ్వర్, రాచపల్లి రమేష్, ములుగురి పద్మావతి, కౌన్సిలర్ వీరన్న గౌడ్, బుర్ర కుమార్ గౌడ్, దుగ్గల భాస్కర్, తిరుపతి శ్రీనివాస్, గుల్లి జపాన్, ములుగురి సతీష్, చాంద్ పాషా, పోతిరెడ్డి మల్లయ్య, మాధవరావు, శ్రీనివాస్, రాచపల్లి శ్రీనివాస్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కడియరు ఇద్దరు కడియరు. ఫొటోస్ కొడతానా? ఫొటోస్ కొట్టమ్మా, నేను వీడియో తీస్తాను. చిన్నపిల్లలు పెట్టి.
మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట శివాలయం బొమ్మల గుడిలో అన్నదాన కార్యక్రమం, మరి అదేవిధంగా చిన్నపిల్లల మధ్యలో కేక్ కట్ చేయడం జరిగింది. మండల కాంగ్రెస్ మరియు బ్లాక్ కాంగ్రెస్, కాంగ్రెస్ ఎస్సీసీఎల్, బీసీసీఎల్ ఆధ్వర్యంలో మరి శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రానికి IT శాఖ, మరి పారిశ్రామిక శాఖ, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి వారు కింది స్థాయి నుంచి వెళ్ళి ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులుగా ఎదిగి ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ ఉన్నారు. మరి వారి పుట్టినరోజును ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా వారు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని వారికి జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు ఆయురారోగ్యాలు ఉండాలని ఆ శివుణ్ణి మొక్కుతూ వారి ఆశీస్సులు ఇంకా ఉన్నత స్థాయికి ఇవ్వడానికి ఉండాలని జన్మదినోత్సవం చాలా ఎత్తున పెద్దగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.